నెల్లూరు నగరంలోని బీవీఎస్ గర్ల్స్ హై స్కూల్లో టీచర్స్ మీటింగ్ లో మంత్రి నారాయణ పిల్లలకు చదువు కాలం విలువ వివరించి పిల్లల తల్లిదండ్రులను మోటివేట్ మంత్రి నారాయణ మంత్రి నారాయణ కామెంట్స్ రాష్ట్రంలో నలభై ఐదు వేల తొంభై నాలుగు పాఠశాలలో ముప్పై ఆరు లక్షల మంది విద్యార్థులు ఉన్నారు దేశంలో ఇంత పెద్ద ఎత్తున పేరెంట్స్ ఉపాధ్యాయులతో సమావేశం నిర్వహించడం గొప్ప విషయం నేను టీచర్గా పనిచేశాను విద్యార్థుల ఐక్యూ ఎలా ఉంటుందో నాకు తెలుసు ప్రతి విద్యార్థి మేధావి వారికి ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహం శిక్షణ పునాదులు ఉండాలి పిల్లల తల్లిదండ్రులు కూడా శ్రద్ధ పెడితే మీ పిల్లలు ఉన్నత స్థాయికి చేరతారు నేను పంతొమ్మిది వందల డెబ్బై రెండులో పదవ తరగతి ఫెయిల్ అయిన విద్యార్థిని నాలో కసి పెరిగింది డిగ్రీ పీజీలో కళాశాల ఫస్ట్ క్లాస్ స్టూడెంట్గా తయారయ్యాను విద్యార్థికి ఫౌండేషన్ విద్య అవసరం విద్యాశాఖ మంత్రి లోకేష్ అందుకే మార్పులకు శ్రీకారం చుట్టారు మార్కులు తక్కువ వస్తే విద్యార్థిని తిట్టకుండా ప్రోత్సహించండి బీబీఎస్ విద్యార్థిని బూటా సౌత్ ఏషియన్ గేమ్స్లో అవార్డు గ్రహీత ఆటియా పాటియాను సన్మానించిన మంత్రి నారాయణ సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఏడుగురికి చెక్కులు పంపిణీ చేసిన మంత్రి తెలుగుదేశం పార్టీ కార్పొరేట్ అందరూ స్టేజ్ మీద రావాల్సింది కోరుతున్నాం మన స్కూల్ హెచ్ఎం విజయమూర్తి అందరినీ టీచర్స్ మంత్రి సన్మానిస్తున్నారు పిల్లలు ఎలా చదువుతున్నారు వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది విద్య గురించి

Nanti dengar గేమ్స్ పరంగా మంత్రి గారు నారాయణ సార్ పైపాకి గోల్డ్ మెడల్ తో మళ్ళా సత్కరిస్తున్నారు ఏడు మంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది ఈ ఏడు మందికి మన మంత్రి వారిలో శ్రీనివాసరావు జన్మం శ్రీనివాసరావు అమౌంట్ లక్ష పదివేల నెక్స్ట్ నర్వ పేరెంట్స్ వచ్చిన వాళ్ళని ఎవరు కూడా అన్నద్దండి మెసేజ్ అందరు పిల్లలు అక్కడ కూర్చోండి పేరెంట్స్ కూడా ఇక్కడే ఉండండి తర్వాత ప్రోగ్రామ్ అసలు ముందా శేషాద్రి వెంకట చిన్నప్పుడు ఏంటి లక్షల రెండు లక్షల ఏడు వందల ఐదు రూపాయలు శేషాద్రి వెంకట అరుణ లక్ష రెండు వేల ఆరు వందల పదిహేడు నెక్స్ట్ లక్ష ఏడు మంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది ఏడు మందికి మన మినిస్టర్ గారు శాంక్షన్ చేయడం జరిగింది దీనికి మంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం లక్ష రెండు వేల ఆరు వందల పది రూపాయలు పిన్నపి రెడ్డి దివ్య దీపికారెడ్డి పిన్నప్ప రెడ్డి దివ్య దీపికారెడ్డి రెండు లక్షల రెండు లక్షల ఏడు వందల ఏడు రూపాయలు ఈ విధంగా యాదాల రమణయ్య యాదాల రమణయ్య ముప్పై ఏడు వేల ఏడు వందల అరవై రెండు రూపాయలు శేషాద్రి వెంకట అరుణ లక్ష రెండు వేల ఆరు వందల పది రూపాయలు శేషాద్రి వెంకట అరుణ నెక్స్ట్ నర్రా రమణమ్మ నెక్స్ట్ రమణమ్మ లక్షా నాలుగు వేల ఐదు రూపాయలు నెక్స్ట్ వెళ్ళగారం సుబ్రహ్మణ్యం టు జంగం శ్రీనివాసరావు జంగం శ్రీనివాసరావు అమౌంట్ లక్షా పది సీఎం రిలీఫ్ ఫండ్కి మన సిటీ నియోజక నియోజకవర్గం నుంచి ఏడు మంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది ఈ ఏడు మందికి మన మంత్రివర్యులు దగ్గరుండి శాంక్షన్ చేయించి వారికి ఈరోజు చెక్కులు చెక్కులు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది నెం నెంబర్ వన్ శ్రీకాకుళం ఒకటి మంగళగిరి ఒక కుప్పంలో పెట్టాలని యాక్చువల్గా నిర్ణయించడం కూడా ఈ విధంగా నేను మున్సిపల్ శాఖ మంత్రినైనా ఈ పాఠశాల యాక్చువల్గా మున్సిపల్ శాఖ నుంచి ఎడ్యుకేషన్ శాఖ పూర్తిగా తరలించిన ఈరోజు నేను ఇంకా డిస్కస్ చేస్తున్నాను ఖచ్చితంగా నెల్లూరులో ఉన్న అన్ని మున్సిపల్ స్కూల్స్లో ఏ విధంగా మళ్ళీ ఫౌండేషన్ ఇంట్రొడ్యూస్ చేయాలో ఆలోచిస్తున్నా అధికారులతో మాట్లాడుతున్నాను నిన్నే కమిషన్తో చెప్పాను నెక్స్ట్ వీక్ నెల్లూరు వచ్చినప్పుడు మున్సిపల్ హెడ్ మాస్టర్ అందరినీ పిలిపించండి వాళ్ళందరితో కూర్చొని డిస్కస్ చేస్తాను ఈ విధంగా ఖచ్చితంగా నెల్లూరులో ఉన్న అన్ని స్కూల్స్ ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని స్కూల్స్ కూడా నా సపోర్ట్ చేస్తాను మేము అందరూ తెలియజేస్తూ ఈ యొక్క పేరెంట్స్ మీటింగ్ చాలా ఇంపార్టెంట్ కార్పొరేట్ స్కూల్ సక్సెస్ కారణం ఏంటంటే పేరెంట్స్ మీటింగే గవర్నమెంట్ స్కూల్స్లో ఎక్సలెంట్ టీచర్స్ ఉన్నారు మన విజయవాడలో ఇంటర్మీడియట్ కాలేజీల ప్రిన్సిపాల్స్తో ఒక సదస్సు పెట్టారు దానికి నేను పోయాను కమిషనర్ పిలిచారు మంత్రి గారు హానరబుల్ మినిస్టర్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు లోకేష్ గారు నన్ను యాక్చువల్గా వాళ్ళతో డిస్కస్ చేయమంటే అక్కడ చెప్పారు ఈ రాష్ట్రంలో బెస్ట్ టీచర్స్ ఎక్కడున్నారంటే గవర్నమెంట్ స్కూల్స్లోనే ఉన్నారు వాళ్ళందరూ ఎగ్జామ్స్ రాసి పాస్ అయ్యి సెలెక్ట్ అయిన వాళ్ళు ఎగ్జామ్స్ రాసి పాస్ అయ్యి సెలెక్ట్ కాని వాళ్ళు ప్రైవేట్ స్కూల్స్కి వచ్చారు అయితే వాళ్ళకేందంటే ఓరియంటేషన్ ఇవ్వటం వల్ల వాళ్ళు ముందుకు పోతున్నారు అదే ఓరియంటేషను గవర్నమెంట్లో ఉన్న టీచర్లకు ఇస్తే ఇంకా బ్రహ్మాండంగా తయారవుతారని మన విజయవాడలో యాక్చువల్గా నేను చెప్పడం జరిగింది ఆ విధంగా నా నా యొక్క అనుభవాన్ని ఈరోజు ఈ రాష్ట్రానికి ఎడ్యుకేషన్కి ఇస్తూ ఉన్నాను నెల్లూరు వరకు ఖచ్చితంగా వన్ ఆఫ్ ది బెస్ట్ స్కూల్స్గా ఈ పీరియడ్లు చేస్తాను మీ అందరికీ తెలియజేస్తూ మీరు ఫ్రీక్వెంట్గా పేరెంట్స్ మీటింగ్స్ పెట్టండి కొందరు పిల్లలు ఇంగ్లీష్లో వీక్ ఉండొచ్చు కొందరు తెలుగులో వీక్ ఉండొచ్చు కొందరు లెక్కల్లో అవ్వకుండా ఉండొచ్చు మీరు టీచర్లు కలిసి టీచర్లతో మాట్లాడి వీకంటే అక్కడ బేసిక్స్ తెలియక జనరల్గా ఏంటంటే ఒకటో తరగతిలో పిల్లవాళ్ళు బాగా ఉంటే రెండో తరగతి నుంచి ఈజీ ఒకటో తరగతిలో చదువుగా చదవకుండా రెండో తరగతికి వచ్చే కష్టం అవుతుంది ఆ రెండో తరగతిలో ఆ ఒకటో తరగతి సంబంధించిన బేసిక్స్ కానీ ప్రాపర్గా ఇస్తే వాళ్ళు పికప్ చేసి వెళ్తారు రెండో తరగతుడు సరిగా చదవకుండా మూడో తరగతికి వచ్చారనుకో వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడుతుంటారు పిల్లలు అటువంటి పిల్లలకి కొద్దిగా బేసిక్స్ టీచర్లు ప్రాపర్గా ఇన్పుట్ ఇస్తే వాళ్ళు పికప్ చేస్తారు ఇక్కడ సిక్స్త్ నుంచి టెన్త్ దాకా ఉంది ఇక్కడ ఇతర స్కూల్స్లో ఐదో తరగతి చదివిన పిల్లలు ఇక్కడికి వస్తుంటారు డిఫరెంట్ స్కూల్స్ నుంచి వస్తుంటారు డిఫరెంట్ స్కూల్స్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ టీచర్స్ ఉంటారు వాళ్ళు ఇచ్చే బేసిక్స్లో ఐదో తరగతి వరకు ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు బేసిక్స్లో వీక్గా ఉంటే ఇక్కడ చేరే పిల్లలు ఆడవ తరగతి పిల్లలు వీక్ అవుతారు దాని సొల్యూషన్ ఏంటంటే ఏ పిల్లలు ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉండారో వాళ్ళకి కొద్దిగా అడిషనల్ ఇన్పుట్ ఇస్తే ఆటోమేటిక్గా వన్ ఇయర్లో వాళ్ళు పికప్ చేస్తారు ఇది నా యొక్క నలభై నాలుగు సంవత్సరాల అనుభవం నేను చెప్తున్నాను అందువల్ల అందరూ టీచర్లు ప్రత్యేక హెడ్ మాస్టర్ టీచర్లు మీరు బేసిక్ స్కై ప్రయారిటీ ఇవ్వండి ఇస్తే ఖచ్చితంగా పిల్లలందరూ పికప్ చేస్తారు వాళ్ళు అనుకున్న ఉన్నత స్థితికి చేరతారు నేను అందరూ తెలియజేస్తూ ఉదాహరణకి నేనే ఎవరు కాదు ఉదాహరణకి నేనే పిల్లలు నేను కూడా టెన్త్ సరిగ్గా చదవాలా నేను వీధి కూడా అర్ణాధ పిల్లలు చదివినండి మాకంత బెచ్చల్ కూడా నెల మీద కూర్చొని చదివే ఐదు వందల దాకా ఆరు నుంచి వేరే హై స్కూల్ నేను ఎంఎస్సి యూనివర్సిటీ ఫస్టు డిగ్రీ మూడు సంవత్సరాలు ఏ ఫస్ట్ కానీ టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యా ఐ ఫెయిల్ ఇన్ టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్లో ఫెయిల్ అయిన స్టూడెంట్ నేను టెన్త్ క్లాస్లో నైన్టీన్ సెవెంటీ టూ ఐ ఫెయిల్ ఇన్ టెన్త్ క్లాస్ అయితే భవన రెడ్డి గారు సీఎం రిజల్ట్స్ వచ్చిన మళ్ళీ మూడేళ్ళకి రెండు మార్కులు గ్రేస్ మార్క్స్ ఇచ్చారు ఆ గ్రేస్ మార్క్లు పాస్ అయిపోయారు అక్కడి నుంచి లైఫ్ టర్న్ ఎందుకంటే నా తోటి విద్యార్థులు టెన్త్ క్లాసులో పాస్ అయ్యి ముందుకు నేను వెనకబడ్డా అనే ఒక ఒక కసి నెలా పెరిగింది కసి ఆ కసి యాక్చువల్గా అక్కడి నుంచి చదివాను అక్కడి నుంచి తిరిగి లేకుండా పోయాను తిరిగి లేకుండా చదవటం జరిగింది అంటే టెన్త్ క్లాస్ దాకా సరిగా చదవని విద్యార్థిని నేను మళ్ళీ ఇంటర్మీడియట్ నుంచి పికప్ చేశానంటే దానికి కూడా ఒక ముఖ్య కారణం ఉంది టీచరే నారాయణమూర్తి అని ఒక టీచర్ ఉండేవాళ్ళు ఆయన దగ్గర యాక్చువల్గా ఈ క్లాస్ని చదివాను టెన్త్ క్లాస్కి వచ్చే స్ట్రాంగ్ ఫౌండేషన్ ఇచ్చారు అది ఇంటర్మీడియట్ నుంచి ఉపయోగపడింది కేవలం ఫౌండేషన్ అందుకని ఈరోజు నేను ఫౌండర్గా ఈరోజు ఉన్నాను అంతకుముందు చైర్మన్గా నారాయణ గ్రూప్లో ఉన్నా ప్రతి స్టూడెంట్కి ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఇవ్వాలని అక్కడ ప్రత్యేకంగా చెప్తూ ఉండేవాడిని అందువల్ల నేను మరొకసారి హెడ్ మాస్టర్కి టీచర్కి చెప్పేది ఏంటంటే పిల్లలు ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉంటారో వాళ్ళకి స్పెషల్గా ఫౌండేషన్ చదిరీ చేయండి ఈ స్కూల్కి నేను త్వరలో ఇంటరాక్టివ్ బోర్డులు ఇస్తాను ఇప్పుడు క్లాస్ రూమ్లో గ్రీన్ బోర్డ్స్ ఉన్నాయి ఇప్పుడు టెక్నాలజీ మారిపోతుంది మన ముఖ్యమంత్రి గారు టెక్నాలజీని వాడాలంటున్నారు మొత్తం పంతొమ్మిది క్లాస్ రూమ్లో మూడు క్లాస్ రూమ్లు ఇంకా రెడీ కాలేదన్నారు అవి కూడా నేను నెక్స్ట్ వీక్ నెల్లూరు వచ్చినప్పుడు అధికారులతో మాట్లాడి ఆ మూడు క్లాసులు కంప్లీట్ కంప్లీట్లోనే ఒక సబ్జెక్ట్లో వీక్ అయితే వాళ్ళు తిట్టొద్దండి మార్కులు తగ్గితే తిట్టద్దు మార్కులు తగ్గటానికి తిట్టద్దు వాళ్ళు ఏ సబ్జెక్టులో వీకో ఆ సబ్జెక్ట్లో మార్కులు తగ్గిన సబ్జెక్టులో మీరు టీచర్ దగ్గరికి వచ్చి ఆ కన్సన్ టీచర్తో చెప్పి వాళ్ళ కొద్దిగా బేసిక్స్ని చెప్పమని చెప్పండి బేసిక్స్ బేసిక్ చెప్తే ఖచ్చితంగా వాళ్ళు పికప్ చేస్తారని తెలియజేస్తూ ఈరోజు ఇంత మంచి అవకాశాన్ని మీ అందరితో పంచుకునే అవకాశం ఇచ్చిన విద్యాశాఖ మంత్రి గారికి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ మచ్ అధికారులకు ప్రజాప్రతినిధులకు ఇక్కడికి వచ్చేసిన తల్లిదండ్రులకు మీడియా పర్సన్స్ నమస్కారాలు చాలా చాలా సంతోషంగా ఉంది ఈరోజు నిజంగా ఎందుకంటే రాష్ట్రం మొత్తం ఈరోజు పేరెంట్స్ మీటింగ్స్ జరుగుతున్నాయి ఈరోజు రాష్ట్రం మొత్తంలో నలభై ఐదు వేల తొంభై నాలుగు స్కూల్స్లో నలభై ఐదు వేల తొంభై నాలుగు స్కూల్స్లో ఇదే టైంలో రాష్ట్రం మొత్తంలో ఒకేసారి పేరెంట్స్ మీటింగ్ జరగకపోతే రాష్ట్ర చరిత్రలో ఇది ఫస్ట్ టైము ముప్పై ఆరు లక్షల మంది విద్యార్థులు ఉన్నారు ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల మంది టీచర్లు ఈరోజు ఈ యొక్క పేరెంట్స్ మీటింగ్లో పాల్గొంటున్నారు పేరెంట్స్ సుమారుగా డెబ్బై రెండు లక్షల మంది ఈరోజు పార్టిసిపేట్ చేస్తారని అంచనా ఈ విధంగా ఈరోజు ఎందుకంటే స్కూల్స్లో విద్యార్థులు నేను మొదటి నుంచి ఒకటే నమ్ముతున్నాను ఎందుకంటే ఈ ఫీల్డ్ నుంచే వచ్చాను ఎడ్యుకేషన్ ఫీల్డ్ నుంచే నేను ఈరోజు స్థాయికి ఎదిగాను నేను ఒకటే నమ్మేది పుట్టుకతో అందరి పిల్లల యొక్క ఐక్య కానీ ఏదైనా ఒకటి కానీ ఉంటుంది దాంట్లో తేడా ఉండదు అయితే వాళ్ళ పరిసరాలను బట్టి పరిసరాలు అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చే ప్రోత్సాహం టీచర్ ఇచ్చే ప్రోత్సాహం వాటిని బట్టి యాక్చువల్గా కొందరు నాలెడ్జ్ ఎక్కువ వస్తుంది కొందరు తక్కువ వస్తుంది నాలెడ్జీ అనేది ఇచ్చేదాన్ని బట్టి ఉంటుంది ఎందుకంటే లక్షల మంది విద్యార్థులు చూశాను లక్షల మంది పేరెంట్స్ ఇంటరాక్షన్ అయి ఉన్నాను ఒక స్టేజ్లో ఒక ఆరో క్లాస్లో వీక్గా ఉన్న స్టూడెంట్ టెన్త్ క్లాస్కి వచ్చే వాళ్ళకి అబ్నార్మల్గా తయారైన స్టూడెంట్స్ వేల మంది ఉండరు వేల మంది లక్షల మంది ఉండాలి అంటే ఆరో తరగతిలో వీక్గా ఉన్న స్టూడెంట్ ఇంకా అతను చదువు రాదు అతను రాదు అనుకోవడం తప్పు లోయర్ క్లాసుల్లో వీక్గా ఉన్న వాళ్ళకి ఇవ్వాల్సిన ఫౌండేషన్ ప్రాపర్గా పిల్లలకి ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు ప్రతి ఒక్కరూ ఉన్నత స్థితికి పాల్గలరని నమ్మే వ్యక్తిని నేను ఫస్ట్ అందువల్ల టీచర్లు టీచర్లు అందరూ చెప్పేది ఏంటంటే మీ క్లాస్లో కొంతమంది పిల్లలు కొద్దిగా వీక్గా ఉంటారు వీక్ అంటే వాళ్ళకి బేసిక్స్ సరిగా లేక ఫౌండేషన్ సరిగా లేక కనబడుతుంటారు వాళ్ళకి ఆ ఫౌండేషన్ ఇన్పుట్ కానీ ప్రాపర్గా ఇస్తే ఆ ఇన్పుట్ని ప్రాపర్గా ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు కూడా ఉన్నత దిగిపోతారు అందువల్ల ఇక్కడున్న టీచర్లు అందరినీ హెడ్ మాస్టర్ అందరిని కోరుకునేది ఏంటంటే ఒకటే నేను కోరుకునేది మొదటి నుంచి నేను ఈ పాఠశాలకి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా మూడు నాలుగు సార్లు వచ్చాను అప్పుడు హెడ్ మాస్టర్తోనూ టీచర్లతో డిస్కస్ చేశాను ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపల్ స్కూల్స్లో ఫౌండేషన్ కోర్స్ స్టార్ట్ చేయించాను బ్రహ్మాండంగా తయారయ్యారు ఎంతో మంది విద్యార్థులు ఐఐటికి ఎన్ఐటికి త్రిబుల్ ఐటీకి జాయిన్ అయ్యారు ఇప్పుడు కూడా వాళ్ళు యాక్చువల్గా అప్పుడప్పుడు కలిసి మాట్లాడుతుంటారు ఎంతో మంది టీచర్లు హెడ్ మాస్టర్లు అంటే గత ప్రభుత్వం వీటిలన్నింటినీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కలిపేసిన